ఓకే సార్, ఫోటో తీస్తున్నానండి. Okay okay sir.
గత 9 సంవత్సరాలుగా నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మరియు కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ శాఖకు చైర్మన్గా వ్యవహరిస్తూ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెడ్ క్రాస్ శాఖకు చైర్మన్గా ఎన్నిక కాబడ్డాను. మన కాకినాడ జిల్లా శాఖ రాష్ట్రంలో అత్యుత్తమమైనటువంటి సేవలను అందించే జిల్లా శాఖగా గుర్తింపబడింది. అదేవిధంగా నాకు కూడా అత్యున్నత రెడ్ క్రాస్ జాతీయ పురస్కారం, రాష్ట్రపతి బంగారు పథకం వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు నూతనంగా నాకు రాష్ట్ర స్థాయిలో చైర్మన్గా పనిచేసేటటువంటి అవకాశం కలుగజేసిన మా మేనేజ్మెంట్ సభ్యులకి, గత 9 ఏళ్లుగా చైర్మన్గా ఆదరిస్తున్నటువంటి రెడ్ క్రాస్ జిల్లా శాఖ సభ్యులకి, మా సిబ్బందికి, నాకు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నటువంటి వదాన్యులైనటువంటి వ్యక్తులు అందరికీ కూడా, అదేవిధంగా ఈ సంస్థ అధ్యక్షులుగా ఉన్నటువంటి కలెక్టర్ గారికి, వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కాకినాడ జిల్లా శాఖని చూస్తూ రాష్ట్ర శాఖను కూడా సమర్థవంతంగా నిర్వహించవలసినటువంటి బాధ్యత నా మీద ఇప్పుడుంది. దానిని విజయవంతంగా నిర్వహించగలిగిననేటటువంటి ఆత్మవిశ్వాసం కూడా ఉంది. తప్పనిసరిగా మన రాష్ట్ర రెడ్ క్రాస్ని దేశంలో ఒక ఉన్నతమైనటువంటి రెడ్ క్రాస్ వ్యవస్థగా తీర్చిదిద్దడానికి నేను శాయశక్తులా పనిచేస్తానని, నాకు ఈ అవకాశం, ఈ యొక్క సేవ చేసేటటువంటి అదృష్టం కలిగినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాను.
Okay sir.
ఈ రోజున కాకినాడ జిల్లా చైర్మన్ అయినటువంటి శ్రీ వైడి రామారావు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్గా పదవి లభించడం మాకందరికీ ఆనందదాయకం. ఇక్కడ కాకినాడ జిల్లా రెడ్ క్రాస్ ఏ విధంగా అభివృద్ధి చెందిందో అలాగే రాష్ట్రంలో వివిధ జిల్లాల యొక్క మనుగడ చాలా దారుణంగా ఉంది కాబట్టి అవన్నీ కూడా ఇంప్రూవ్ అవ్వాలని, ఈ కాకినాడ స్థాయికి అన్నీ కూడా నిలబడాలని చెప్పి ఉద్దేశంతో మేము ఆకాంక్షిస్తూ వారికి ఇవే మా కృతజ్ఞతలు, ఇవే మా ఆర్థిక అభినందనలుగా తెలియజేస్తూ మా శాఖ తరపున ఏ విధమైనటువంటి వారికి కావలసినటువంటి సహాయ సహకారాలు అందించడానికి మేము ముందుంటామని మేము ఇందు మూలంగా తెలియజేస్తాం. Thank you. Thank you.